మంథని ప్రాంతాన్ని విజ్ఞాన కేంద్రంగా తీర్చిదిద్దుతామంటే ఏంటో మంత్రి జవాబు చెప్పాలని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధూకర్ ప్రశ్నించారు. సోమవారం మంథని పట్టణంలో అసంపూర్తిగా నిలిచిపోయిన జేబీఎస్ బాలుర పాఠశాలలను ఆయన సందర్శించారు, పరిశీలన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల మంథనిలో ఓ ఐటీ కంపెనీ ఆఫీస్ ప్రారంభోత్సవ సందర్భంగా ఐటీ శాఖ మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ఈ ప్రాంతాన్ని విజ్ఞాన కేంద్రంగా ముందుకు తీసుకువెళ్లడమే నా అడుగు, నా ఆలోచన అని పిచ్చి కుక్కల్లా మొరిగే వాళ్ళ కోసం కాదంటూ మాట్లాడాలని ఆయన తెలిపారు. ప్రభుత్వాన్ని, పాలకులను ప్రశ్నించేవారని వీధి కుక్కలంటూ మాట్లాడడం మంత్రి అవివేకానికి నిదర్శనమన్నారు. ఉన్నత విద్యావంతుడిగా మాజీ స్పీకర్ కొడుకై ఉండి ప్రతిపక్ష నాయకుడు ఇంట్లో గంజాయి పెట్టించి ఆ కుటుంబాన్ని నాశనం చేయాలని చూసిన వారిని ఏమంటారని ఆయన ప్రశ్నించారు.
ఎమ్మెల్యే దుద్దిల్ల శ్రీధర్ గారికి ఈ నియోజకవర్గ ప్రజలం ఏమాత్రం ప్రజలుగా కనబడతలేవనే విషయం స్పష్టంగా ఆయన ఉపన్యాసాలను వింటుంటే అర్థమవుతా ఉన్నది. కానీ దుద్దిల్ల శ్రీధర్ గారు మీరు గమనించాలే, మీరు ఐదు సార్లు ఎమ్మెల్యే అయినారు ఈ నియోజకవర్గానికి. ఈ నియోజకవర్గంలో ఎవరికి ఏం తెలియదు అను- అనుకోవడం మీ అవివేకమవుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. దాదాపు ఎనభై వేల మంది ఈ నియోజకవర్గంలో చైతన్యవంతులు ఉన్నారు. దానిలో దాదాపు డెబ్బై రెండు వేల పైచీలు కోట్లు నాకే వేసిండ్రు. బీజేపీకి ఒక కొన్ని వేసిండ్రు, బీఎస్పీకి ఒక కొన్ని నోట్లు వేస్తే దాదాపు ఎనభై వేల మంది చైతన్యవంతులు ఉన్నారనే విషయాన్ని మంత్రిని ఎమ్మెల్యే గమనించాలని నేను ఆయన కోరుతా ఉన్నాను. ఆయన స్టేజీలెక్కి ఉపన్యాసాలు ఇస్తా ఉంటే ఈయనకన్నా చదువుకున్న వాళ్ళ కన్నా మా బీసీ బిడ్డలు చాకలి వాళ్ళు నయమని ఆ రోజులలో చెప్పిన విషయం వాళ్ళకు గుర్తుకొస్తా ఉన్నది. ఎందుకంటే ఆయన ఇవ్వాలనే ఎమ్మెల్యే అయినట్టు, అసలు ఇంతకుముందు ఆయనకు ఎమ్మెల్యే అంటే పదవే తెలియనట్టు ఆయన మాట్లాడడం నిజంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తా ఉన్నది. ఆయన మొన్న ఇక్కడ ఏదో ఒక ఐటీకి సంబంధించినటువంటి ఆఫీస్ ఓపెన్ చేస్తూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడండి ఆయన. ఆయన స్టేట్మెంటే నేను చూపిస్తున్నా. ఏమంటాడు ఆయన? ఈ ప్రాంతం, ఈ ప్రాంతం ఒక విజ్ఞాన కేంద్రంగా ముందుకు తీసుకెళ్ళడానికి నా అడుగు, నా ఆలోచన అంటాడు. పిచ్చి కుక్కల్లాగా ఒర్రే వాళ్ళ కోసం కాదు అంటున్నాడు. పిచ్చి కుక్కలు ఎవరంటే చదువుకొని ఒక మాజీ స్పీకర్ కొడుకై ఉండి ఒక ప్రతిపక్షానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి మీద, ఒక నాయకుని మీద గంజాయి పెట్టేయడానికి ఆలోచన అయితే ఏదైతే చేసినావో అది నీకు వర్తిస్తుంది. కనుక మాట్లా మాట్లాడిన వాళ్ళను పిచ్చి కుక్కలని మాట్లాడడము, నీలాగా గంజాయి పెట్టి వాళ్ళ కుటుంబాలను మొత్తానికి మొత్తానికి నాశనం చేయాలని ఎవ్వరు చూడడం లేదు. అది నువ్వే చూసినావు, రికార్డెడ్ ఎవిడెన్స్ ఉన్నది, నువ్వు కేసు, నీ మీద కేసు బుక్ అయింది. కనుక ఇవాళ నువ్వేమంటున్నావు? విజ్ఞాన కేంద్రంగా తీర్చిదిద్దామంటున్నావు. నేను ఇక్కడ జేబీఎస్ స్కూల్ దగ్గర నిలబడి ఉన్నా. ఏదో మా ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మన ఊరు మన బడిలో దీన్ని శాంక్షన్ చేసి పూర్తి చేసినాం. కనీసం ఇక్కడ ఒక బాత్రూమ్ కట్టించి దీనికి కలర్లు వేసి ఈ పిల్లలకి ఇది ఉపయోగంలోకి తీసుకురావడానికి కనీస ఆలోచన లేని జ్ఞానహీనుడివి నువ్వు. ఇక జ్ఞాన కేంద్రంగా ఏం తయారు చేస్తావు నువ్వు? కనుక ఎమ్మెల్యే గారు, మీరు పదిహేడు నెలలైంది, రెండో అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది. ను- మీరు మంత్రి అయిన తర్వాత రెండో సంవత్సరం విద్యా సంవత్సరం ఏది జూన్ పన్నెండు నుంచే క్లాసులు ప్రారంభమైంది. కనీసం ఈ స్కూళ్ళు మీరు పిల్లలకు అందుబాటులోకి తీసుకురాలేదు. ఏం విజ్ఞాన కేంద్రంగా చేస్తావు నువ్వు నువ్వు విజ్ఞానవంతును అనుకొని నీ అంత అవివేకులు లేడనేది ఈ సమాజం గమనించాలి. ఎనభై వేల మంది గమనించినప్పటికీ ఇంకా కొంతమంది నీ ఆ- నీ మాటలకి, నీ చేష్టలకి కొంతమంది ఏదైతే ఆలోచనలోకి రాలేకపోతున్నారో వాళ్ళ విజ్ఞానం కోసమే మేము ప్రయత్నం చేస్తున్నాం. మాట్లాడితే ఉపన్యాసాలు ఇచ్చుడు, విజ్ఞాన కేంద్రంగా చేస్తాను, నీలాగా గంజాయి కుట్ర చదువుకోని వాడు చేయడు, నీలాగా ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా చేయరు. కానీ నువ్వు ఒక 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 వ్యక్తి మీద నీకు ఇరవై సంవత్సరాలు సేవ చేసి నీకు అన్నం పెట్టినటువంటి KISHANREDDY గారి మీద నువ్వు ఏదైతే గంజాయి పెట్టే కుట్ర చేసినవో అంతకన్నా నీచమైన వ్యవస్థ ఈ భారతదేశంలో ఏ నాయకుడు చేయడు. నువ్వు చేసిన విషయాన్ని మర్చిపోతున్నావు. అంటే ఎదుటి వాళ్ళకి ఏం అర్థం కాదు, నేను ఏది చెప్తే అదే వింటారు, నమ్ముతారు అని నువ్వు ఏదైతే భావిస్తున్నావో అది మంచి పద్ధతి కాదు. ఈ జేబీఎస్ స్కూల్కు నువ్వు జవాబు చెప్పాలి. వాళ్ళ నువ్వు మాట్లాడితే నేను స్కూళ్ళను కాలేజీలను తెచ్చినా, నువ్వేదైతే జేఎన్టీయూ తెచ్చినా అని చెప్తున్నావో, నువ్వు ఏదైతే ఐటీఐ తెచ్చినా అని చెప్తున్నావో, ఆ ఐటీఐ కాలేజీలలో జేఎన్టీ కాలేజీలలో వందకు వంద శాతం మంతిని బిడ్డలు చదువుకోరు. నీ కోట్లేసినటువంటి మంతిని బిడ్డలు చదువుకునేటువంటి కేంద్రాలు ఏవైతే ఉంటాయో అవి ఈ ప్రాథమిక విద్యాలయాలు, కాలేజీలు, ఈ ఈ స్కూల్స్లో చదువుకునేటువంటి కేంద్రాలు ఏవైతే ఉంటాయో అవి ఈ ప్రాథమిక విద్యాలయాలు, కాలేజీలు, ఈ ఈ స్కూల్స్లలో ఈ మంతిని బిడ్డలు వందకు వంద శాతం చదువుతారు. నీ జేఎన్టీయూ కాలేజీలో మంతిని బిడ్డలు ఉంటారు అక్కడ?
ది- రాష్ట్రం అంతా కౌన్సిలింగ్ అయితే ఎక్కడెక్కడో పిల్లలు వచ్చి చదువుకుంటారు. దానికి మంథని కాలేజ్, మంథని పిల్లలకి ఏ మాత్రం ఉపయోగం లేదు. జేఎన్టీ కాలేజ్, ఐటీఐ కాలేజ్ కూడా ఏ మాత్రం ఉపయోగం లేదు. దానికి ఏమైనా మంథని కోటా ఉందా? జేఎన్టీయూ కాలేజీల్లో ఐ- ఐటీఐ కాలేజీలలో మంథని విద్యార్థులకు ఏమైనా కోటా ఉంటుందా? జ్ఞానం లేకుండా మాట్లాడతావు, నేనే జ్ఞానవంతుని అనుకుంటావు నువ్వు. పిచ్చి కుక్కల్లాగా పిచ్చి కుక్కలని మాట్లాడుతున్నావు నువ్వు. ఎవరు పిచ్చి కుక్కలు అవుతారు? చదువుకొని ఇప్పటి వరకు ఈ పాఠశాలను ప్రారంభించకుండా నువ్వు మంత్రి అయి పదిహేడు నెలలు గడిచినా ఇప్పటి వరకు దీన్ని అందుబాటులోకి తీసుకురాలేదు. ఎవరైతారు పిచ్చి కుక్కలు? ఒకసారి జవాబు చెప్పు ఈ సమాజానికి. ఎవరికి అర్థం కాదని నువ్వు మాట్లాడుతున్నావు. స్టేజీలకి ఏది పడితే అదే ఒర్రుతున్నావు. ఒర్రుడు కాదు, పని చేయి. పదిహేడు నెలలైంది నీకు మంత్రి పదవి వచ్చి. ఇవాళే మొదటిసారి నువ్వు మంత్రివి కాదు, మూడోసారి మంత్రి పదవి నీకు చేతిలోకి ఇస్తే ప్రజలు ఏం చేస్తున్నావు నువ్వు? మంత్రిని నడుబెడ్డులో ఉన్నది జేబీఎస్ స్కూల్. ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో పరిస్థితి ఏ విధంగా ఉన్నదో ఈ సమాజం అర్థం చేసుకోవాలి. రెండు సంవత్సరాలు రెండో అకాడమిక్ ఇయర్లో కూడా నువ్వు దీన్ని అందుబాటులోకి తీసుకురాలేదంటే నువ్వు ఇంకేం విజ్ఞాన కేంద్రంగా తయారు చేస్తావు? ఇంకే గొప్పలు చెప్తున్నావు. ఇది అన్నాడు విజ్ఞాన కేంద్రంగా తయారు చేస్తారట. బుద్ధి ఉందా? జ్ఞానం ఉందా? మంత్రి పట్టణంలో ఉన్న జేబీఎస్ స్కూల్ ఇప్పటి వరకు ఒక బాత్రూమ్ కట్టి కలర్లు వేసి ఈ కంపౌండ్ వాళ్ళ బట్టి వీళ్ళని ఇక్కడికి సౌకర్యాలు కల్పించలేదు. కనుక మంత్రి ఎమ్మెల్యే ఇప్పటికైనా గమనించు. ఏదైతే నువ్వు ఎవరితోటో ఒర్రిపిచ్చి ఎవరితోటో మాట్లాడిపిచ్చి నేనే ఇదే విధంగా పైసలు నోట్ల సంచులు పట్టుకొని వచ్చి గెలుస్తా అనుకుంటున్నావు కదా, ఎప్పటికి పనిచేయే డబ్బులు. ఈసారి నువ్వు ఐదు వేలు ఇస్తావని ప్రజలు అనుకుంటా ఉన్నారు. నువ్వు ఐదు కాదు కదా, నువ్వు యాభై వేలు ఓటుకి ఇచ్చినా నీకు ఓటు వేయరు. వేయకుండా ప్రయత్నం చేస్తాం మేము. మాలాంటి వాళ్ళని మాట్లాడితే ఏ విధంగానైతే నువ్వు దూషిస్తున్నావో ఆ దూషణలన్నీ సమాజానికి అర్థం కావాలని మేము ఈ- ఈ ఈ విషయాలన్నీ కూడా ఈ సమాజం దృష్టికి తీసుకొస్తున్నాం. ఖచ్చితంగా ముక్కు నేలకు రాయాలి. నువ్వు విజ్ఞాన కేంద్రంగా ఏ మంత్రిని అయితే తీర్చిదిద్దా అంటున్నావో, ఇవాళ జేబీ స్కూల్ పదిహేడు నెలలైంది, ఇప్పటి వరకు అందుబాటులోకి రాలేదు. మేం చేసిన పనులనే పూర్తి చేస్తున్నావు, నీ ముఖానికి ఇంకేం కొత్త తెస్తావిగా? మేం తెచ్చిన పనులు క- కంప్లీట్ చేయాలి ఇప్పటి వరకు నువ్వు. ఇంకా అనేకం ఉన్నాయి, ప్రతి దాన్ని వెలికి తీసుకొస్తా, ప్రతి స్పాట్ మీదకి పోయి మాట్లాడతా. నువ్వు సిపాయి పోజులు దిగొట్టినావు, అది చేస్తాం ఇది చేస్తాం, వాడిని తీసుకొస్తాం, బయటికి తీస్తాం, ఎంక్వైరీ నీ ముఖం ఎంక్వైరీ చేసినావు ఇప్పటి వరకు ఒక ఎంక్వైరీ బయటికి తీసుకొచ్చినావు నువ్వు. కనుక ఖచ్చితంగా నువ్వు అసమర్థునివి, ఈ సమాజాన్ని ప్రేమించవు. నువ్వు నీ కుటుంబం మొత్తం డబ్బులు సంపాదించుకోవడానికే ఇవాళ నీ క్యాడర్ అంతా కూడా ఆ రెడ్డి చెరువు మట్టి దోపిడి, ఆ ఇసుక దోపిడి, నీ కుటుంబ సభ్యులు నీ కులంకు సంబంధించిన వాళ్ళు రెడ్డి చెరువును అంతా దోసుక తింటా ఉన్నారు. దానికి కాదు సమయం కేటాయించింది, జేబీ స్కూల్కు సమయం కేటాయించమని డిమాండ్ చేస్తున్నా. ఇంకా మాట్లాడేటప్పుడు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడాలి. మాట్లాడిన వాళ్ళు పిచ్చి కుక్కలంట, ఆ, రకరకాలుగా నేను దూషిస్తా, మళ్ళీ నేను మంచోనని ఒక ముసుగు వేసుకుంటా, చదువుకున్నోడని ఓ ముసుగు వేసుకుంటా అని ఏదైతే నువ్వు భావిస్తున్నావో అది చెల్లది చెల్లది చెల్లది. ఖచ్చితంగా నిలదీస్తాం. ప్రజాస్వామ్య భారతదేశంలో ఉన్నాం. ఈ భారతదేశంలో మా హక్కును ఖచ్చితంగా మేము అడుగుతాం.